శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. మనము ఈ కాశీఖండం ఖండాన్ని గురించి, శ్రీనాథుని రచన గురించి చెప్పుకుంటూ ఇరవై తొమ్మిది రోజులు ముగిసి నేటికి ముప్పయో రోజులో ప్రవేశించాము. ఒక మాస పరిమితి అయిపోయింది. దీనికి అంతటికీ కారకులైనటువంటి ఆధ్యాత్మిక శక్తి కలిగినటువంటి శ్రద్ధగా వింటున్నటువంటి మీ అందరికీ నా నమస్సులు. అగస్త్యుడు అడుగుగా కుమారస్వామి చెప్తున్నాడు. తన తండ్రి అయినటువంటి శివుడు పార్వతీదేవికి ఉపదే ఉపదేశించిన విషయాల్ని కుమారస్వామి అగస్త్యుడికి ఇలా చెప్పాడు. చాలా కాలం కాశీలో ఉండి నివాసం ఉండి ఏవో కారణాల వల్ల కాశీని వదిలి వెళ్ళిపోయినప్పటికీ, మనుజుడు వేరే చోట మరణించినప్పటికీ అతని కాశీవాస వాస పుణ్యము మరియు కాశీలో మరణించిన పుణ్యము దక్కుతాయని శివుడు పార్వతికి చెప్పాడు. తరువాత మణికర్ణిక పుట్టుకను గురించి చెప్పాడు. తరువాత ఆకాశగంగ వచ్చిన విధానం చెప్పి, ఆకాశగంగ భూమి గగనగంగ భూమి మీదకి రావడం చేత అది మణికర్ణిక ద్వారా ప్రవాహం చే చేయడం ద్వారా మణికర్ణిక సరస్సుకు అమితమైనటువంటి పుణ్యఫలాలు ఇచ్చేటువంటి శక్తి వచ్చింది అని చెప్తాడు శివుడు పార్వతికి. మరియు గంగానదిని ఇక్కడ చాలా విస్తృతంగా వర్ణించి చెప్తాడు. గంగా అని ఉదయం లేవగానే తలుచుకున్నా చాలు మనకి పుణ్యం లభిస్తుంది అని చెప్తాడు. గంగయే మనుషులకు కలియుగంలో దిక్కు అని చెప్తాడు. ప్రాతకాలంలో గంగానదిని ఎవరైతే స్మరిస్తారో ఆ గంగానది మహిమ చేత వారికి పుణ్యఫలప్రదమైనటువంటి ఫలితాలు దక్కుతాయి అని చెప్తాడు. శ్రీనాథుడు గంగానదిని ఒక స్త్రీమూర్తిగా అద్భుతంగా వర్ణించి చెప్తాడు. ఇంకా శివుడికి పార్వతికి కాశీ మహాత్మ్యాన్ని గురించి ఈ విధంగా చెప్తాడు. దానిని కుమారస్వామి అగస్త్యుడికి ఇలా చెప్తాడు. కాశీలో దేహ వియోగమే ఒక తపస్సు. దేహాన్ని తప్పింపజేసి ఆ దేహాన్ని కాశీలో వదిలివేయడమే గొప్ప తపస్సు.
శివుడు శివుని ఆజ్ఞ లేనిదే కాశీలో ఏమీ జరగదు. శివుడే కాశీకి అధిపతి. శివుడు దేహళీ గణపతిని అక్కడ ఉంచి ఆ దేహళీ గణపతి ద్వారా ఎవరు కాశీలోకి రావాలి, ఎవరు రాకూడదు అనేటటువంటి దాన్ని శివుడే కట్టడి చేస్తాడు. దేహళీ గణపతి యొక్క తరువాత శివుని యొక్క అనుజ్ఞ లేనిదే ఎవ్వరూ కూడా కాశీలో అడుగుపెట్టలేరు. దీనికి వృత్తాంతాన్ని శ్రీనాథుడు మనకి వర్ణించి చెప్పాడు. ధనుంజయ వృత్తాంతము. ధనుంజయుడు అనేటువంటి వైశ్యుడు తల్లి మీద అపారమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడు. తల్లి మరణానంతరం ఆ అస్థికలను కలపడానికి, కాశీలో కలపడానికి బయలుదేరి ఆ వైశ్యుడు వెళ్తాడు. శివుడి ఆజ్ఞ అక్కడ లభించదు కాబట్టి అతడు కాశీలో తల్లి అస్థికల్ని కలపలేకపోతాడు. అతను కాశీకి పయనమై వెళ్తూ ఉండగా దారిలో కిరాతకుడు అడ్డుపడి, అరణ్యంలో ఉండేవాడు అడ్డుపడి వా ఆ వైశ్యుని వెనక అనుసరించి కాశీకి వస్తాడు. కానీ ఒక రాగి పాత్రలో ఉన్నటువంటి అస్థికలను చూసి ఆ కిరాతకుడు ఇవేవో ధనం బంగారం ఇందులో ఉన్నాయనుకుని దాన్ని దొంగిలించి మళ్ళీ అరణ్యాల వైపుకి వెళ్ళిపోతూ ఉండగా దాన్ని తెరిచి చూస్తే అందులో అందులో అస్థికలు ఉంటాయి. ఆ అస్థికలన్నింటినీ చెల్లా చెదురుగా అక్కడే పారవేస్తాడు. మళ్ళీ ధనంజయుడి తెలుసుకుని చాలా బాధపడి ఆ కిరాతకుడి ఇంటికి వెళ్ళి, ఆ బోయవాడి ఇంటికి వెళ్ళి వాడిని అర్థిస్తే వాడు ఎక్కడైతే అన్నీ పారేశాడో అక్కడికి వచ్చి చూపెడతాడు. కానీ ఆ అస్థికలు ఏవి అక్కడ కనపడవు. విషాదంతో ఆ వైశ్యుడు ధనంజయుడు తన గ్రామానికి తాను వెళ్ళిపోతాడు. చివరికి కాశీ వచ్చినా అస్థికల్ని కలపలేకపోతాడు. అందుకే కుమారస్వామి అంటాడు, అనఘ చారిత్ర విశ్వేశ్వరాజ్ఞగాని రాదు వారణాసి నగరంబు చొరగా బలిమి జొచ్చిన ఏని అప్పంచజనుడు పడని పాటులవడు విఘ్నపంక్తి చేత. అనఘ చారిత్ర, పుణ్యమైన చరిత్ర కలిగినటువంటి అగస్త్యుడా, విశ్వేశ్వర ఆజ్ఞ చేత వచ్చిన వాళ్లే కాశీలో సుఖపడతారు, కాశీలో భక్తిమయమైన జీవితాన్ని గడుపుతారు. అతని ఆజ్ఞ లేకుండా ఎవరైనా రాకూడదు. వారణాసి నగరంబు చొరగా ఒకవేళ ప్రవేశించినట్లయితే, బలిమి బలవంతంగా వచ్చినట్లయితే ఆ పంచజనుడు, పంచజనుడు అంటే మానవుడు అని అర్థం. ఆ మానవుడు పడరాని పాట్లన్నీ పడతాడు. విఘ్న విఘ్న పంక్తి చేత అనేకమైనటువంటి విఘ్నములు ఏర్పడి చాలా బాధ చెందుతాడు అని కుమారస్వామి అగస్త్యునికి వర్ణించి చెప్పాడు. తరువాత వచ్చేటువంటి కథ క్రోధభైరవుని గురించి, దీని గురించి తరువాత మనము చెప్పుకుందాం.